ఇగోనల్లా కాంగ్రెస్ నాయకుల అండదండలతోని ఇసుక మాఫియా తెలంగాణ రాష్ట్రంలో రెచ్చిపోతా ఉన్నది. మొన్న జమ్మికుంట దగ్గరున్న thanugula check dam ను పేల్చేసిండ్రా ఇసుక మాఫియా. అక్కడున్న రైతులు మొత్తం అదే విధంగా ఆరోపణ చేస్తే ఇంతవరకు కేసు లేదు, ఎఫ్ఐఆర్ లేదు. ఆ పేల్చేసిన వాళ్ళని పట్టుకొని ఇచ్చినా కూడా ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు లేవు. ఇక అదే విధంగా రెచ్చిపోయిన ఇసుక మాఫియా, అడ్డు అదుపు లేని ఇసుక మాఫియా మంథని మండలం అడవి సోమనపల్లి, భూపాలపల్లి జిల్లా మల్హర్ మండలం పివి నగర్ శివార్ల మానేరు నది మీద ఉన్న చెక్ డ్యామ్ ను పేల్చేసిండ్రుల్లా. గుంపుల thanugula check dam పేల్చిన తర్వాత అసలు ఆ ముచ్చట మనం అందరం మర్చిపోలేదు. కావాల్సుకునే ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులను తిట్టిపియడం ఇట్లా అట్లా చేస్తే అక్కడ పోయి అసలు ఏం జరిగిందని చెప్పేసి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ, నిజ నిర్ధారణ చేసే కమిటీ ఏదైతే ఉన్నదో ఆ ముచ్చట బయట పెట్టింది. ఇది కావాల్సుకునే పేల్చేసిర్రు అని చెప్పేసి. ఇక ఈ ఇసుక మాఫియా చేయబట్టి డ్యామును కూల్చేసిండ్రు అని చెప్పేసి అక్కడ స్థానికులు ఆరోపణ చేస్తా ఉన్నారు. దీనివల్ల రైతులకు, మత్స్యకారులకు, ప్రభుత్వానికి నష్టం. నిజంగా ఈ కాంగ్రెస్ నాయకుల అండదండలు చూసుకొని ఒకటి కట్టింది లేదు, ఒకటి పేర్చింది లేదు, కానీ పేర్చిన వాటిని కట్టిన వాటిని కూల్చేసుకుంటా పోతా ఉన్నారు అని చెప్పేసి దుమ్మెత్తి పోస్తా ఉన్నారు అక్కడ ఉన్న జనం.